నమస్కారం, JP News కు స్వాగతం.
మైనింగ్ అక్రమ కార్యకలాపాలు ఫిర్యాదుల మేరకు మైనింగ్ డీడీ ఆధ్వర్యంలో ఎంత అక్రమ మైనింగ్ జరిగిందని అధికారులు శుక్రవారం మధ్యాహ్నం తిప్పిరెడ్డిపల్లి గ్రామ రెవెన్యూలో రాపూరు మెయిన్ రోడ్ పక్కన సర్వే నిర్వహించారు. ఫిర్యాదు అందిన చాగానం ప్రాంతం కాకుండా రాపూరు రోడ్డు పక్కన అధికారులు అక్రమ మైనింగ్ ను పరిశీలన చేస్తున్నారు. అక్రమ మైనింగ్ లో పార్టీలకు అతీతంగా తిలాపాపం తలా పిడికెడు చందాగా అక్రమ మైనింగ్ జరిగిన ప్రతి గ్రామంలోనూ అక్రమ మైనింగ్ లో నిజానిజాలు వెలుగులోకి వస్తాయో లేదో, ఈ విషయమై అక్రమ మైనింగ్ పై ఎలాంటి చర్యలు తీసుకున్నారని మీడియా ప్రశ్నకు 50 కోట్ల వరకు జరిమానా విధిస్తున్నట్లు ఆయన చెప్పారు. పర్మిషన్ ఉన్న ఒక్క మైనింగ్ కంపెనీని కూడా కొత్త పాలసీ వచ్చే వరకు మైనింగ్ కార్యకలాపాలు ఆగినట్లు మైనింగ్ డీడీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు. విచారణ అనంతరం సమగ్రమైన వివరాలు మీడియాకు తెలియజేస్తామని ఆయన సమాధానాలు దాటవేస్తూ వెళ్లారు. చాగానం టీడీపీ నాయకులు జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ 50 కోట్లు ఒక చాగానంలోనే అక్రమ నిలువ మైనింగ్ దోపిడీపై విజిలెన్స్ అధికారులకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ దృష్టికి, అలాగే వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకువెళ్లగా మైనింగ్ మంత్రి దృష్టికి కూడా వెళ్లిందని చెప్పారు. కురుగొండ్ల ఆగ్రహంతోనే మైనింగ్ పై విజిలెన్స్ అధికారులు రంగంలోకి వచ్చారన్నారు.
అడిగితే ఆయన ఏం చెప్తున్నారంటే
ప్రభుత్వంలో పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వంలో వచ్చారు ఏంటి అని అదే కదా అడిగాను.
మీరు చెప్పండి, మీరు లోకల్ మాకు చెప్పండి. ముందు మమ్మల్ని పని చేసుకొని అంటే తర్వాత మీకు చెప్తా, ఓకేనా? మీరు అందరికి ఆన్సర్ చెప్పమంటారా, పని చేసుకోమంటారా? ముందు వర్క్ చేసుకున్నా అయిన తర్వాత మీకు అన్ని చెప్తా.
సార్.
నేను డీడీ మైన్స్ అండి. చాగనంలో పట్టాలాండ్లో వాళ్ళ వాళ్ళ పట్టాలాండ్లో అంతకుముందు ఏప్రిల్కి ముందు ఇల్లీగల్గా క్వార్జీని తవ్వి అక్రమంగా వాళ్ళ పట్టాల్లో కూడా బలవంతంగా దౌర్జన్యంగా తవ్వి ఇల్లీగల్గా, తర్వాత వేరే వేరే పట్టాలంలో కూడా అర్ధరాత్రి పూట రాత్రి పగలపూట ఇల్లీగల్గా జరిగి క్వార్జీ తీసుకెళ్ళని చెప్పి కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద విచారణకు వచ్చాము. మా సర్వే టీము, రెవెన్యూ టీము మొత్తం కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎక్కడెక్కడ వారి యొక్క దీంట్లో ఏ ఏ పట్టాలంటే ఎక్కడ జరిగిందో కూడా వెరిఫై చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో పట్టించుకుంది, ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది?
జరుగుతుంది, జరిగిన తర్వాత మీకు చెప్తాను, మొత్తం అయిన తర్వాత మీకు చెప్తాను.
అదేవిధంగా Jayalakshmi mines, Sudhakar, Raghavendra mines వాటిపై
okay. అయిన తర్వాత
వందల కోట్ల అవినీతి జరుగుతుంది అంటున్నారు. సుమారు ఏమైనా అంచనా వచ్చింది?
వందలు కాదు, వేల కోట్లు.
వందల కోట్లు.
1000 కోట్లు అవినీతి
దానిపై మీ స్పందన ఏంటి?
మీరు వేల కోట్లు మీరు అడుగుతుంటే నేను ఇక్కడ ఏం సమాధానం చెప్పాలి మీకు?
జరిగింది అంటున్నారు.
మేము తీసుకున్నాం, యాక్షన్ తీసుకోవడం జరిగింది. 255 కోట్ల రూపాయల పెనాల్టీ కూడా పెట్టడం జరిగింది. మీరు అన్న మైన్లన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. 15 పొక్లైన్లు ఇప్పుడు ఆల్రెడీ ఇంకా స్టేషన్లో ఉన్నాయి. ఏప్రిల్ నుంచి కూడా స్టేషన్లోనే ఉన్నాయి. వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. పెనాల్టీ జరిగింది.
ఇప్పటికి కూడా కొన్ని మైన్లు జరుగుతూనే ఉన్నాయి. వాటిపై యాక్షన్ ఏంటి?
జరగట్లేదండి. మీరు జరగట్లేదు, జరిగింది చూపించండి. లీజ్ మైన్లు మాత్రమే జరిగినాయి. అవి కూడా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మొత్తం కూడా పాలసీ తీసుకొచ్చే విధం కోసం అన్ని ఆపడం జరిగింది.
ఇప్పుడు భరత్ మైను, జయలక్ష్మి మైన్లు కొన్ని చాలా వేల కోట్లు, వందల కోట్లు
జరగట్లేదు. వాటి మీద యాక్షన్ తీసుకున్నామండి. 255 కోట్లు పెనాల్టీ వేయడం జరిగింది.
పెనాల్టీ.
Okay, right.
మాది సైదాపురం మండలం చాగణం విలేజ్. 5 రోజులు ఈ మైనింగ్ ఏడి చుట్టూరు నిత్యం 24 అవర్స్ తిరగడం జరిగింది. అద్దో ఇద్దో అంటే తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. తర్వాత గత 20 రోజుల ముందు ఒక 50 కోట్లు చాగణంలో రెవెన్యూ ల్యాండ్ అయితేమి, ఫారెస్ట్ ల్యాండ్ అయితేమి, గవర్నమెంట్ ల్యాండ్లు అయితేమి, అసైన్మెంట్ కానీ అనాధీనం కానీ అన్నింటిలో ఇట్లా నిలువు దోపిడీ జరిగిందనేది మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ఇది ఇమీడియట్గా నేను విజయవాడ పంపిస్తానని నేను చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ మా ఎమ్మెల్యే గారికి కూడా, వెంకటగిరి ఎమ్మెల్యే రామకృష్ణ గారు కూడా ఒక లెటర్ ఇవ్వడం, ఆయన వెంటనే దీన్ని స్పందించి ఇన్ని 50 కోట్లు వస్తే మా వాళ్ళు ఒక ఇస్తే ఇప్పటికీ దాని మీద ఏం లేదని ఆయన ఒక ఘాటుగా మాట్లాడు. ఆ మాట్లాడడంలో ఈ రోజు వాళ్ళు వచ్చి మేము ఇది చేస్తున్నానని స్టార్ట్ చేశారు. ఏం జరుగుద్దో మనం ఫైనల్గా అందరం కూడా కూర్చొని మిమ్మల్ని అందరిని పెట్టుకొని ఏం జరిగితే వాళ్ళు ఏమి ఇస్తే రిపోర్ట్ కాపీ మీ చేతికి ఇచ్చి ఉన్న వాస్తవాన్ని మీకు చెప్పి ఏదైనా చేస్తాం.